రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం వెల్జాల గ్రామంలో వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన స్వామివారి కళ్యాణోత్సవంలో నాగర్ కర్నూల్ ఎంపీ మల్లు రవి, కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి పాల్గొన్నారు. ఆలయ నిర్వాహకులు అతిథులకు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎంపీ మల్లు రవి మాట్లాడుతూ మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ఆలయ అభివృద్ధి కోసం మంత్రి జూపల్లి కృష్ణారావు ఇచ్చిన హామీ మేరకు త్వరలోనే ఆయనను కలిసి మొదటి విడతగా మూడు కోట్ల రూపాయల నిధులు విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని బ్రహ్మోత్సవాలను అద్భుతంగా నిర్వహిస్తున్న నిర్వాహకులను ఆయన అభినందించారు.
కొంత సమయాన్ని మాకిచ్చి వివాహం పూర్తయ్యేంత వరకు కూడా కూర్చొని మమ్మల్ని సహకరిస్తే.
మన మినిస్టర్ గారు ఇక్కడికి వచ్చినప్పుడు టూరిజం తరఫున ఈ క్షేత్ర అభివృద్ధి కోసం కొంత నిధులు విడుదల చేస్తారని చెప్పారు. కొన్ని కారణాల వల్ల అవి ఇంతవరకు ఇంకా విడుదల కాలేదు. రేపు కాక ఎల్లుండి నేను వారిని వనపర్తిలో కానీ నాగర్ కర్నూలులో కలుసుకోబోతుంటున్నాను. ఆ నిధుల్ని విడుదల చేసి దీన్ని ఇంకా పెద్ద ఎత్తున సౌకర్యవంతంగా చేయటానికి కావలసిన ఏర్పాట్లన్నీ శ్రీనివాసమూర్తి గారు, వారితో పాటు మేమందరం, నేను కానీ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు కానీ.
చేస్తా ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి దేవాలయం వెల్జాల వేదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఈ టెంపుల్ చాలా బ్రహ్మాండంగా ఉండాలి. ఆ దేవుడి ఆశీస్సులు మనకు ఉండాలి. ఇంకా డెవలప్ చేసుకోవాలి. గతంలో ఇదే దినం రోజు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు మంత్రివర్యులు ఇక్కడికి వచ్చేసినప్పుడు మన పూజారులు అడిగిన సందర్భంగా ఇక్కడ మేము డెఫినెట్గా ప్రభుత్వం తరఫుకెళ్ళి డెవలప్మెంట్ యాక్టివిటీస్కి సంబంధించి డబ్బులు ఇస్తామని చెప్పేసి చెప్పినారు. దాన్ని ప్రాసెస్లో పెట్టినా కొన్ని రోజులు లేట్ అయింది. ఇప్పటి వరకు డాక్టర్ మల్లు రవి గారు పెద్దలు చెప్పినట్టుగా రెండు రోజులు మూడు రోజులు పడుతూ ఉంది. మొదటి విడతగా ఇక్కడ మూడు కోట్ల రూపాయలు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు.